Welcome అండి Bebakka vlogsకి. నమస్తే అండి, నేను మీ బేబక్కని. నిన్న విన్నారు కదా, ఏజ్ తక్కువగా కనిపించాలంటే మనం పాటించాల్సిన టిప్స్, మనం చేయవలసిన పనులు అని. నేను ఇవాళ అంటే అసలు ఎందుకు కనిపిస్తాము, ఏం చేస్తే అలా కనిపిస్తున్నాము అనేది ఇవాళ తెలుసుకుందాం. అసలు అవి అంటే అవి మనం పాజిటివ్గా ముందు చెప్పాను, మనం ఎందుకు చేస్తున్నాము, ఎందుకు అలా ఉంటున్నాము ఇది తెలుసుకోవాలి కదా. అవి ఆ తప్పులు మళ్ళీ రిపీట్ చేయకుండా మనం సిక్స్టీలో ఫార్టీలా ఫిఫ్టీలా కనిపించడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. అయితే ఏజ్ పెద్దగా కనిపించడానికి కారణాలు ఏంటో చూద్దాం. దీనికి ఆపోజిట్ నేను ఏముంది, కాఫీ టీలు ఎక్కువ తాగుతారు కొంతమంది. ఏదో ఒకసారి రోజుకి రెండు సార్లు తాగొచ్చు, కానీ ఎక్కువ తాగడం. తర్వాత ఏమిటి, నీళ్లు తక్కువ తాగడం, ఆకుకూరలు వెజిటబుల్స్ ఎక్కువ తినకపోవడం, ఇలా అంటే కొంతమంది పళ్ళు కూడా ఎక్కువ తింటారు. తినేవాళ్ళు తినచ్చు అవి కూడాను. పళ్ళు తిన్నా కూడా మంచి గ్లో వస్తుంది అంటారు. అది ఇష్టమే తింటే చాలా మంచిది హెల్తీకి. ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళలో కూడానండి, అంటే తినచ్చు వాళ్ళు, వాళ్ళు తినేది వాళ్ళు మానమని చెప్పం, కానీ తినాలి. కానీ వీక్లీలో టూ డేస్ అది తిని ఫోర్ డేస్ వెజిటబుల్స్ తినండి, మీకు చాలా తేడా తెలుస్తుంది. మీ డై డైజెషన్లో తేడా తెలుస్తుంది, ఫేస్లో తేడా తెలుస్తుంది, మీకు అన్నీ ఇంట్లో కూడా అన్నీ తేడా తెలుస్తాయి. కాబట్టి ఎక్కువ వెజిటబుల్స్ కానీ పీచు పదార్థాలు తినడం, చెప్పాను కదా ఆకుకూరలు, బీన్స్, చిక్కుడుకాయలు ఇలాంటివి తినడం. తర్వాత ఏమో నీళ్ళు ఎక్కువ తాగడం, కాఫీ టీలు తక్కువ తాగడం, ఇలాంటివి చేస్తుండాలి. ఇంకా ఏంటంటే కోపం, కొంతమందికి విపరీ ఊ అంటే కోపం వస్తుంది, ఆ అంటే కోపం వస్తుందండి. ఆ కోపం వల్ల కూడా వాళ్ళు చాలా చిక్క ఎంత అంటే బాగా కనపడరు మనుషులు చూడటానికి, చాలా అగ్లీగా కనపడి మొహం చికాగ్గా ఉంటే వేరు, నవ్వుతూ ఉన్న మొహం వేరు. చూడండి, ఎప్పుడు నవ్వు మొహం మనం ఇష్టపడతాం, కానీ ఎవరన్నా కోపంగా ఎప్పుడు వీళ్ళు చిటపట చిటపటాడుతున్న వీళ్ళ దగ్గరికి వెళ్ళక్కర్లేదు బాబు, వీళ్ళతో మాట్లాడలేము అనుకుంటాం. అదే మనం నవ్వుతూ ఉన్నాం అనుకోండి, ఎంతో చక్కగా మన చుట్టూ నలుగురు చేస్తారు, మనం మనం కూడా నలుగురు నలుగురిలోకి ధైర్యంగా వెళ్ళగలుగుతాం. మనలో ఏ లోపం లేనప్పుడు మనలో కూడా నలుగురిలో ధైర్యంగా వెళ్ళి మనం ఇలా చేద్దాం అలా చేద్దాం అని మాట్లాడామనుకోండి, మనకి కూడా అప్పుడు మానసిక ఆనందం ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఏజ్ తక్కువగా కనిపిస్తాం. అంతేగాని కోపంగాను ఎప్పుడు ఎవరినో తిడుతూనో ఎవరినో కసురుకుంటూ ఉన్నాం అనుకోండి, మన చుట్టూ ఎవరి చోట్లు మనం కూడా ఎవరిలో వెళ్ళలేం, మన గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది. మనం ఊ అంటే అంటే కోపం అందరితో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, మనం వెళ్తే ఎవరన్నా భయపడతారు కూడా. మనం అలాంటి వాళ్ళని వెళ్ళామనుకోండి, కోపంగా వెళ్ళామనుకోండి, మనం చూసి భయపడతారు. అంటే అబ్బాయి ఈవిడ వచ్చింది ఎవరిని తిడుతుందో ఏం బాబు ఏమంటుందో జాగ్రత్తగానని ఎక్కువ మాట్లాడేవాళ్ళు కూడా ఇప్పుడు తగ్గించేసి మాట్లాడతారు. జోకులు వేసేవాళ్ళు కూడా వెయ్యరు, ఏమో ఈవిడికి ఏం కోపం వస్తుందో అని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తుంటారు చాలామంది. ఎక్కువ ఆలోచించడం వల్ల మనం సాధించేది ఏమీ లేదండి. ఏ విషయమైనాను కొంచెం ఆలో అంటే సమస్యలు వచ్చినప్పుడు కొంచెం ఆలోచించాలి, దాని పరిష్కారం చూసుకోవాలి తప్పితే, అంతేగాని అదే పనిగా ఆలోచించడం ఒకటిను. తర్వాత నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ చాలా తక్కువ చేసుకోవాలి, మ్యాక్సిమం తీసేయాలి మనలోంచి, మన బాడీలోంచి నెగిటివ్ థింకింగ్ తీసి పాజిటివ్ థింకింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఫేస్ కానీ స్కిన్ కానీ ఎంతో బాగుంటుంది, ఏజ్ చిన్నవాళ్ళలా కనిపిస్తాం. అది నిద్ర చెప్పాను కదా, టైం టు టైం నిద్రపోవాలి. లేదు కొంతమంది ఏంటి రాత్రి ఒంటి గంట రెండు గంటలకి మూడు గంటలకి పడుకోరు, పొద్దున పదకొండు గంటలకి లేవడం. ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ లేవడం, ఎంత రాత్రి ఏదన్నా పని ఉండి పడితే కొంత వర్కులు చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళు పడుకున్నా పొద్దున్న ఎర్లీగా లేచిపోండి. Maximum six thirty seven seven thirty కన్నా పడుకోకండి. లేచిపోయి స్నా ముందు బ్రష్ చేసి ఫస్ట్ ఫ్రెష్గా స్నానం చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీలోని ఎంతో తేడా వస్తుంది. ఆ చాలామంది స్నానం చేయడానికి కానీ బ్రష్ చేయడానికి కానీ చెయ్యొచ్చులే లేచి పేపర్ పట్టుకొని కూర్చుంటారు, లేదా ఏదో ఇవాళ రేపు ఫోన్లు ఉన్నాయి ఫోన్లు పట్టుకు కూర్చుంటారు. దానివల్ల ఏంటంటే ఎప్పుడు మీరు మన బాడీకి ఏది అలవాటు చేస్తే అది అలవాటు అవుతుంది. పొద్దున్న లేవగానే స్నానం చేయకపోతే మా లాంటి వాళ్ళకి చికాగ్గా ఉంటుంది. మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపు స్నానం చేసేయాలి. ఇంక ఎయిట్ దాటిందంటే ఎంత చిరాకేస్తుందో ఆ రోజు, ఒళ్ళంతా బరువు అనిపిస్తుంది కూడా. అదే స్నానం చేస్తే ఒళ్ళు ఎంత తేలిగ్గా అయిపోతుంది, ఎంత ఫ్రెష్గా ఉంటాం, మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మనసు ఫ్రెష్గా ఉంటుంది, మన బాడీ ఫ్రెష్గా ఉంటుంది, ఇంట్లో కూడా అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన ముందు లేచి పాజిటివ్ ఎనర్జీగా పాజిటివ్గా మాట్లాడడం, పాజిటివ్ థింకింగ్గా ఉండడం. ఇంట్లో కూడా పొద్దునే లేచి ఇల్లు వాకిలు తుడుచుకొని ముగ్గులు వేసుకొని పొద్దున ఎనిమిది ఏడున్నర ఎనిమిది రూపాయలు అన్నీ చేసేసుకొని స్నానం చేసి ఆ దేవుడి దగ్గర మీకు తోచింది చదువుకొని దండం పెడితే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీ మొహం చూడగానే బయట వాళ్ళకు కూడా ఇంట్లో వాళ్ళకు కూడా అబ్బా చక్కగానే ఉంది, ప్రశాంతంగా ఉంది, ఇల్లు బాగుంది. మన ఇంట్లో వాళ్ళే కొంచెం లేటుగా లేచేవాళ్ళు ఉంటారు, మా హస్బెండ్సో పిల్లలు ఎవరో ఆఫీసులు వర్కులు చేసి వచ్చి మనం పొద్దున్న అసలు ఇల్లంతా ఇలా ఉంచామనుకోండి వాళ్ళకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచేసి మనం కూడా ఎనిమిది గంటల దాకా పడుకొని ఆ చింపి జుట్టు వేసుకొని ఇటు అటు తిరుగుతూనూ వీధిలో ముగ్గు లేకుండా ఇల్లు తుడుచుకోకుండా ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం అందరి మైండ్లో కూడా నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. అప్పుడు ఇంట్లో అప్పుడు అరుపులు కేకలు కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు. అది లేకుండా ఉంటే ముందు ఆడవాళ్ళు మనం చేయవలసింది మనం చెయ్యాలి. మన మన పని మనం చేసిన తర్వాత అప్పుడు నెగిటివ్ వస్తే ఎవరి మీదన్నా అనాలి కానీ తప్ప ముందు ఇవన్నీ మనం పాటించామనుకుంటే రాదు అసలు. నెగిటివ్ ఎందుకు వస్తుంది, రమ్మన్నా రాదు. ఇలా చేసామంటేను జంక్ ఫుడ్ తినకూడదు అస్సలు. అంటే ఇప్పుడు తినకూడదు అంటే అస్సలు మానేయమని కాదు, మరీ ఉండలేని వాళ్ళు వారానికి ఒకసారి తినండి, ఉండగలిగిన వాళ్ళు నెలకోసారి తినండి, ఇంకా ఉండగలిగిన వాళ్ళు మూడు నెలలకో నాలుగు నెలలకో వెళ్ళి ఏదో ఒక మా అందరికీ నోటికి రుచి కావాలనిపిస్తుంది, మార్పు కావాలనిపిస్తుంది కాబట్టి వెళ్ళండి తినండి. అందుకని రోజు వెళ్ళిపోయి ఆ బండ్ల మీద పడిపోయి ఆ జంక్ ఫుడ్లు తినేసి వెయిట్ పెరుగుతారు. ఎప్పుడైనా కూడాను వెయిట్ పెరిగామనుకోండి, ఉండవలసిన వెయిట్ కన్నా పది కే ఐదు కేజీలు పది కేజీలు ఎక్కువ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన ముసలి రూపు వచ్చేస్తుంది, స్కిన్ ముడతలు వచ్చేస్తుంది. ఆ తర్వాత డైట్ చేసి మనం ఏవో చేసి ఒళ్ళు తగ్గించుకున్నా కూడా స్కిన్ టైట్ అవ్వదండి. ఒకసారి స్కిన్ లూజ్ అవుతే టైట్ అవ్వడం అనేది చాలా కష్టం. ఇవాళ రేపు ట్రీట్మెంట్లు వచ్చాయన్నారు, అప్పుడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఆ ట్రీట్మెంట్ చేయించుకునే బదులు ముందే మనం జాగ్రత్తగా మెయింటైన్ బాడీని కానీ మన మనసును కానీ మన బ్రెయిన్ కానీ ముందే జాగ్రత్తగా మెయింటైన్ చేసాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం హెల్తీగా కనిపిస్తాం. అయితే ఒకటి మీరు అనొచ్చు, ఇప్పుడు ఆ చిన్నవాళ్ళలా కనిపించి మనం ఎవరిని ఉద్ధరించాలి, మనకి ఏమిటంటే ఎవరిని ఉద్ధరించక్కర్లేదు. మనకి ఏమిటి అన్నది ఏంటంటే మనం హెల్తీగా ఉన్నాం అనుకోండి, ఒకరి మీద డిపెండ్ అవ్వము, మన పనులు మనం చేసుకుంటాం. మన మనం ఆనందంగా ఉంటేనే ఇంట్లో చుట్టూ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఆనందం పంచగలుగుతాం. మనం డల్గా ఉన్నామంటే ఆటోమేటిక్గా ఇంట్లో అందరు మన సిగ్ ఒక ఆడది సిక్కే మంచం ఎక్కితే ఎలా ఉంటుందండి, ఇల్లు బోసిపోయినట్టు ఉంటుంది. అందుకు మనం ఏం చేయాలంటే డల్గాను కోపంగాను చిరాగ్గాను ఉండకూడదు, తృప్తి పడాలి. దేనికదే మనకి ఇది ఉంది చాలు ఎంతేనో. ఇప్పుడు ఉన్నాం మనం, చీర మనం కొనుక్కున్న చీర మన ఆడవాళ్ళం అనుకుందాం, ఒక చీర కొనుక్కుందాం అనుకున్నాం అనుకోండి, మూడు వేలలో మనకు స్తోమత ఉంది అంతే, మూడు వేలలో కొనుక్కుందాం. పదివేల రూపాయల చీర, పదిహేను వేల రూపాయల చీర చాలా బాగుందని అప్పు చేసి మరీ కొనేసి ఆ అప్పు తీర్చలేక తర్వాత టెన్షన్ పడి ఇవన్నీ కన్నా మూడు వేల రూపాయల చీరతో తృప్తి పడ్డాం అనుకోండి, అప్పులు ఉండవు మన వెనకాతల, మనకి మానసిక టెన్షన్ ఉండదు. అయ్యో వాడి షాప్లో ఇప్పుడు ఇవాళ రేపు ఇన్స్టాల్మెంట్లు ఒకటి ఎక్కువైపోయి కదా, వాడి షాప్లో ఈ నెలలో కట్టగలమా కట్టలేమా, ఇంట్లో చూస్తే ఇన్ని ఖర్చులు వచ్చేయి, మరి అయితే కొంతమంది భర్తలు ఒప్పుకోరు, ఎందుకు అంతే చీరలు అన్ని చీరలు ఎందుకు కొంటావు ఎందుకు కొంటావు అంటూ ఉంటారు. అంత ఖరీదు పెట్టి పదివేలు పెట్టి పదిహేను వేలు పెట్టి ఓ చీర కొనుక్కునే బదులు ఆ పదివేల్లోనే ఐదు చీరలు కొనుక్కుంటే ఐదు సార్లు కట్టచ్చు. ఆ పదిహేను వేల రూపాయల చీర ఒక్కసారి కడతావు, రెండు సార్లు కడతావు, మూడు సార్లు, అది ఒక అకేషనల్ కానీ. ఇది రెండు వేల రూపాయల చీరలు అనుకోండి, దగ్గర దగ్గరగా కట్టుకుంటాం, ఐదు చీరలు కట్టుకుంటాం, కట్టిన చీర కట్టు కట్టుకుంటాం. అప్పుడు మనకి ఎంత తృప్తి ఉంటుంది, చాలా తృప్తిగా ఉంటుంది. ఆ తృప్తి వల్ల ఏంటంటే మన మైండ్లో పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, మొహంలో చక్కగా ఫేస్లో గ్లో వస్తుంది, స్కిన్ ముడతలు పడుతూ మనం అరవై ఏళ్ళ వాళ్ళ నలభై వేళ్ళ నలభై ఏళ్ళ వాళ్ళ కనిపిస్తాం. ఏదైనా కూడా అలా బ్యాలెన్స్డ్గా ఉంటూ బ్యాలెన్స్డ్గా ఖర్చు పెట్టు, తిండి దగ్గర బ్యాలెన్స్, నీళ్ళు ఎక్కువ తాగండి, ఇలా లిక్విడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. కొంతమంది పొద్దున్న లేచి కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగి వేడి నీళ్ళు నిమ్మకాయ తాగుతారు. అలా హెల్దీ హెల్దీ పనులు మీకు తెలిసినవి, మీకు ఎవరన్నా చెప్పినవి, మీ అంటే పాటించిన వాళ్ళు చాలా హెల్దీగా చక్కగా ఉన్నారనుకోండి, వాళ్ళు చెప్పినవి పాటించండి. మీకు సూట్ అయ్యా కంటిన్యూ చేయండి, సూట్ అవ్వలేదా కంటిన్యూ చేయకండి. ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడతో ఇవాళ ఈ వీడియో ఆపుదాం, చాలా పెద్ద వీడియోలు అవుతున్నాయి కాబట్టి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. మంచి మాట ఇవాళ మంచి మాట ఏంటంటేను, ఒక్కోసారి మీ నొప్పిని తగ్గించడానికి, మీ ఉన్న సమస్యలు తగ్గి మీ ఒంట్లో బాధలు తగ్గించడానికి ఏ మందు పని చేయకపోవచ్చు. కానీ మీకు నచ్చిన, మీ మనసుకు మీరు మెచ్చిన, మీకు నచ్చిన వాళ్ళతోటి కొంచెం సేపు మాట్లాడరండి, వాళ్ళతో కలిసి రండి, మీ నొప్పులన్నీ తగ్గిపోతాయి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అవునంటారా కాదంటారా? Thank you.